Welcome to N D twenty four news, news for Duniya. Mister Kallem Dattatreya Rajender. Eenadu Karimnagar parliament యొక్క నియోజకవర్గాలలో ప్రజలు ఏ విధంగా ఉన్నారనేది ఎస్పెషల్ తీసుకుంటే, కరీంనగర్ పట్టణంలో అంబేద్కర్ స్టేడియంలో చాలామంది ఇక్కడ కొంతమంది ఎంప్లాయీస్ కావచ్చు, ప్రజా లీడర్స్ కావచ్చు, చాలామంది ఇక్కడ ఇక్కడ ఉన్నారు. సో ఇక్కడ చాలామంది ఇక్కడ బండి సంజయ్ గారు బీజేపీ పార్టీ నుంచి ఇక్కడ వస్తూ ఉంటారు, ఇక్కడ ఎంప్లాయీస్ అందరు కలుస్తూ ఉంటారు. ఎంపీ పొన్నం ప్రభాకర్ గారు, వారు రాజకీయ చరిష్మా చాలా గొప్పగా ఉంది. అండ్ వారు వైఎస్ గారి హయాంలో మా ఎంపీ ఇలా అందరి ఇన్ఛార్జ్గా తీసుకున్నారు. అండ్ తర్వాత రాజకీయ చాణక్యుడిగా ఎంపీ వినోద్ కుమార్ గారు ఉన్నారు. కేసీఆర్ ప్రభుత్వానికి స్పెషల్ టాప్ ఫైవ్లో వారు ఉన్నారు. సో వీళ్ళందరూ ఇక్కడ ఈ నియోజక ఈ పార్లమెంటు యొక్క నియోజకవర్గాలకు ఎంపీగా స్టాండ్లో నిల్చున్నారు. సో మరి వీళ్ళందరూ ఎవరు గెలవబోతారు అనేది ఈనాడు చాలా పెద్ద క్వశ్చన్గా ఉంది. సో అలాంటిది మరి ఈనాడు ఇక్కడ ఉన్న చాలామంది ప్రముఖులు, లీడర్స్ వాళ్ళందరూ కూడా పెద్ద యువకులు వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళ ఇంటెన్షన్లో ఏముందనేది మనం తెలుసుకుందాం. సో మీరు చెప్పండి ప్లీజ్.
డిసెంబర్ రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన రాష్ట్ర శాసనసభ ఎలక్షన్లు వేరు, రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ పదకొండుకు జరగబోయే దేశ ఎలక్షన్లు వేరు. దానికి దీనికి చాలా తేడా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే అప్పుడు ఫ్రెష్గా తీసుకొని ఓట్లు వేసారు. ఇప్పుడు ప్రజలంతా ఆలోచించి మోడీ ఆర్ రాహుల్ గాంధీ అని ట్రీట్ చేసుకుంటారు. ప్రాంతీయ పార్టీలకు విలువ ఇయ్యరు. కాబట్టి దాదాపు మ్యాక్సిమం మోడీకి సపోర్ట్ చేస్తారు జనాలు. మేము కూడా చేస్తున్నాం.
Okay
బలమైన నాయకత్వం కావాలంటే, సుస్థిర పాలన అందియాలంటే మంచి రాజకీయ బలంగా ఉన్నటువంటి పార్టీ కావాలి. దానికి ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే బీజేపీ నుండి మోడీ బలమైన నాయకత్వంతోనే ఉన్నాడు. దేశాన్ని రక్షించడానికి కావాల్సినటువంటి అంటే ఆయన దగ్గర బలమైన నాయకత్వం ఉంది. దేశం స్వాతంత్రానంతరం మనకేంటంటే కాంగ్రెసేతర గవర్నమెంట్లో వచ్చిన బలమైన నాయకత్వం వచ్చింది బీజేపీ గవర్నమెంట్.
ఓకే
కాబట్టి ఏంటంటే నేషనల్లో రావాల్సింది బీజేపీ గవర్నమెంటే ఉండాలి.
ఎస్ మీరేం చెప్తారు? బీజేపీ. సో మీరు?
Modi Modi is better for others.
Okay
okay, యాక్చువల్గా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న telangana రాష్ట్రంలో పదిహేడు ఎంపీ సీట్ల కానీ అందరూ పదహారు అనుకుంటారు. ఒక ఎంఐఎం విడిచిపెట్టారు. తర్వాత ఓకే, మిగిలిన పదహారుకైనా కానీ దాదాపుగా పన్నెండు పది మాత్రమే టీఆర్ఎస్కి వస్తాయి. మిగిలిన నాలుగు ఆరు మాత్రం బీజేపీకి, ఒకటో రెండో, తర్వాత సుమారు ఒక నాలుగు వరకు కాంగ్రెస్ కానీ ఖచ్చితంగా రావచ్చు. దేశంలో మాత్రం మోడీ రావాలని కోరుతున్నాం. జై మోడీ, జై నరేంద్ర మోడీ.
స్టార్ట్.
ఇప్పుడు ఇవాళ ఏ ప్రభుత్వం అయినా బీజేపీ కానివ్వండి, కాంగ్రెస్ కానివ్వండి, లేకుంటే కేసీఆర్ ప్రభుత్వం కానివ్వండి, ఈ నూతన ఆర్థిక విధానాలను అమలు చేస్తున్నారు కాబట్టి ఇది ప్రజలకు మేలు చేసేది కాదు, ఇది సంపన్నులకు మేలు చేసేది కాబట్టి ఈ విధానాలు మారితే ఏ పార్టీనైనా, ఏ పార్టీ అయితే ఈ విధానాలను తిరగదోడడానికి తన ఎజెండాగా పెట్టుకుంటుందో దాన్ని మనకు సపోర్ట్ చేయవచ్చు.
ఓకే ఎస్ ఓకే
ఎవరు వచ్చినా అంతే, జెండాలు మారుతాయి కానీ పాలసీస్ మారవు, ప్రజల బతుకులేం మారవు.
మారు.
ఆయన ఎంఎస్పి నేను కరెక్ట్ ఇస్తా అని చెప్పి కేవలం ఒక ప్యాడీకే ఫిఫ్టీ రూపీస్ పెంచిండు ఆయన టోటల్ టెన్యూర్లో. అంటే ఈ వీళ్ళు ఇచ్చే మేనిఫెస్టోలో వాగ్దానాలకు తర్వాత చేసేదానికి పొంతన ఉండదు. అది ఎవరైనా అదే చేస్తారు అని నేను అనుకుంటున్నాను.
ఓకే నీవు తమ్ముడు.
సరే, మనం ఇప్పుడు kcr గారిని సపోర్ట్ చేద్దాం. ఓకే, kcr పరిపాలన ఎట్లుంది? మంచిగుందా చెడ్డగుందా? సరే, మంచిగుందా అనుకుందాం. కానీ ఇప్పుడు మన telangana మనం సాధించుకున్నది ఎందుకు? బంగారు telangana సాధించుకోవాలనే ఉద్దేశంతో మనం telangana మనం ఆంధ్రాలతో పోటీ చేసి పోరాడి మన telangana మనం సొంతం చేసుకున్నాం, దక్కించుకున్నాం. ఇప్పుడు kcr సార్ గారు యువతకు ఎంతో అంటే ఉద్యోగాలు అది ఇది ఇస్తామని చెప్పారు. సరే, ఇప్పుడు కానిస్టేబుల్ ఈవెంట్స్ వచ్చాయి, కొందరు క్వాలిఫై అయినాం, కొందరు యువతులు క్వాలిఫై కాలేదు. సరే, ఇప్పుడు ఈ ఈవెంట్స్ అందరూ పాస్ అయ్యారు. తర్వాత ఈ యువత ఎక్కువగా చెడిపోతున్నారు. ఎందుకంటే డిగ్రీ అయిపోతుంది, పీజీ అయిపోతుంది, ఉద్యోగాలు ఎక్కువగా రావట్లేదు.
Okay
అది telangana లో బాగా నిరుద్యోగులు తయారవుతారు అన్న.
ఓకే
అంటే ఈ telangana వచ్చినప్పటికి కూడా బాగా నిరుద్యోగాలు ఎందుకు తయారవుతారు అంటే యువత మీద ఫస్ట్ మన అది పార్టీ అనేది కాన్సన్ట్రేషన్ చేస్తలేదు.
yes
ఎందుకంటే ఏదో వాళ్ళ పార్టీ మా ఉబ్బిస్తున్నారు అన్నట్టు మమ్మల్ని ముందుకు నడుపుతున్నారు, ఏదో ఖచ్చితంగా మేము డెవలప్ అవుతాం అన్నట్టు చేస్తున్నారు. కానీ తర్వాత మేము ఏమవుతలేము.
ఓకే
రాను రాను యువత అంతా ఎట్లా అయిపోతా అంటే తీవ్రవాదులుగా మారిపోతాం కావచ్చు.
okay
ముఖ్య
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు బీజేపీ పార్టీ వస్తే కొంచెం కరీంనగర్లో కొంచెం పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. బీజేపీ పార్టీ వస్తే మనం కొంచెం ముందరికి వెళ్తా అని ఆశపడుతున్నాం.
okay yeah మొదటిసారి ఓటు హక్కు వినియో వినియోగించుకోబోతున్నారు. ఈనాడు ఎయిటీన్ ఇయర్స్ అయిపోయి మొదటిసారిగా ఓటు హక్కు పొందినారు. మరి వీళ్ళ ఇంటెన్షన్లో రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, ఏ పార్టీకి వాళ్ళు సపోర్ట్ చేయాలని అనుకుంటున్నారు? ప్లీజ్.
సెంట్రల్లో వచ్చేసి మార్పు కోసం బీజేపీ అని మోడీ గారు కొత్త నిదా నినాదాన్ని తెచ్చారు. దానికి ట్రస్ట్ చేస్తున్నాం మేము. ఎందుకంటే ఫైవ్ ఇయర్స్లో వాళ్ళు చేసింది ఎంతో కొంత మాకు కనిపించింది. అండ్ సెంట్రల్ జాబ్స్ కూడా తప్పకుండా సిక్స్ మంత్స్కి ఒకసారి డిఫెన్స్లో అయితే వేయడం జరుగుతుంది. మేము డిఫెన్స్ ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి సెంట్రల్ అయితే మోడీ.
ఓకే, మీ ఓటు అయితే ఇప్పుడు రైట్.
నా ఓటు వచ్చేసి ఓట్ ఫర్ బీజేపీ.
ఓకే, రైట్, మీరు?
సార్ సార్ బీజేపీ అతను మంచి చేయాలనుకుంటున్నాడు.
ఓకే
నరేంద్ర మోడీ సార్ కూడా మంచిగా చెప్పి ఐదు సంవత్సరాలు కొంచెం వచ్చింది సార్.
ఓకే. సో kcr గారు మరి బాగా చేస్తున్నారు కదా, మరి వారికి పదహారు సీట్లు అనుకుంటున్నారు, మరి మీరు ఫస్ట్ ఓటు kcr సర్కార్కి వేయచ్చా?
చాలా మంచి డెవలప్మెంట్ వచ్చింది.
వేయచ్చు కానీ ఉద్యోగాలు పడతలేవు.
ఓకే.
ఉద్యోగాల కోసం ఆయన వేస్తున్నాడు కానీ ఈ మధ్య ఏం ఉద్యోగం వేయలేదు.
ఆహా.
అంతా ఏవేవో పథకాలు అన్నీ డబ్బులు వేస్ట్ అవుతున్నాయి కానీ మాకైతే ఉద్యోగాలు ఏవి దొరకలేవు. ఇంటర్ అయ్యి ఓ మూడు సంవత్సరాలు అయినా కూడా ఏం ఉద్యోగం వేయలేదు.
ఓకే
ఇక కొత్త మార్పు కోసం బీజేపీ ఓటు వేయాలనుకుంటున్నాం. మా ఓటు బీజేపీ.
ఓకే. మనం ఇక్కడ ఎస్ఆర్ఆర్ కాలేజీలో, కరీంనగర్ ఎస్ఆర్ఆర్ కాలేజీలో ఓపెన్ జిమ్లో చాలామంది ప్రజలు ఇక్కడ ఉన్నారు, ప్రజా లీడర్స్ ఉన్నారు. వాళ్ళ ఇంట్రెస్ట్లో మరి kcr గవర్నమెంట్ మీద, మోడీ గవర్నమెంట్ మీద, కమింగ్ సూన్ రావాల్సిన రాహుల్ గాంధీ గవర్నమెంట్ రావాల్సి ఉందా, ఈ ప్రభుత్వాల మీద ఇంట్రెస్ట్ ఎవరికి ఏముంది అండ్ ప్రజల ఆకాంక్షలు నెరవేరాయా అనేది వాళ్ళ ఇంట్రెస్ట్లో, వాళ్ళ ఇంటెన్షన్లో, వాళ్ళ వాయిస్లో ఏముందని తెలుసుకుందాం. అన్న మీరు చెప్పండి.
T R S
Yeah, T R S okay. Yes, okay. So so T R S కోరుకుంటున్న పదహారు సీట్లు వస్తున్నాయని అనుకుంటున్నారా?
చెప్పలేమండి, తక్కువ కావచ్చు కానీ టీఆర్ఎస్.
ఓకే. మోడీ గారు మరి సెంట్రల్లో అన్నది ఓకేనా, లేకపోతే రాహుల్ గవర్నమెంట్ రావాల్సి ఉందా?
పర్లేదు, మోడీ గారు బాగానే చేస్తారు.
ఓకే. సో మీరు?
మోడీ బాగానే చేస్తున్నాడు కానీ ప్రజెంట్ అయితే మన kcr బాగానే ఉంది ఇక్కడ.
Yes, okay, thank you. K C R sir car పదహారు.
అదేం లేదు, మాకు సెంట్రల్లో మోడీ కావాలి, సెంట్రల్ మోడీ.
ఓకే. అంటే ఇప్పుడు మీరు పదహారుకి వ్యతిరేకంగా కొంత, అంటే మీరు
ఎంతో కొంత అయితే ఉంటుంది. సెంట్రల్ మాకు మాకు Modi compulsory.
Okay, right, thank you. ఇప్పుడు ఏ పార్టీకి మీరు సపోర్ట్ చేస్తారు? పార్టీ అని కాకుండా ఇప్పుడు ఏ వ్యక్తి అయితే బాగుంటుంది, సెంట్రల్లో కావచ్చు, స్టేట్లో కావచ్చు?
స్టేట్లో అయితే ఇప్పుడు టీఆర్ఎస్.
ఓకే
టీఆర్ఎస్ ఎందుకంటే ఇప్పుడు ఒక స్టూడెంట్ మాత్రమే నెగ్లెక్ట్ చేయడం చూసినాం మనం.
ఓకే
మిగతా రైతులకు కానీ ఎవరికన్నా కానీ అసలు kcr సీఎం ఉండడం అంటే మనం telangana చేసుకున్న ఒక వరం అది.
ఓకే, గ్రేట్.
ఓకేనా? ఇంకా సెంట్రల్లో అయితే ఇప్పుడు అంత స్ట్రాంగ్ పార్టీలు ఏం లేవు, అంత దు దుబ్బి వాళ్ళే ఉంటారు.
అండ్ సెంట్రల్లో మోడీ గారు ఓకేనా, లేకపోతే రాహుల్ గాంధీ గారు రావాల్సిన అవసరం ఉందా?
ఇప్పుడు ఎవరికి అని స్ట్రాంగ్ చెప్పలేము మనం. ఎవరు చూసినా అంతకుముందు రాహుల్.
అయితే బీజేపీ వస్తే చాలా బాగుంటుందని అనుకుంటున్నాను.
ఓకే,
ఎవరికి సొంత మెజారిటీ రాకుండా ఈ పదహారు సీట్లతోటి పదిహేను మందితోటి పొత్తుగూడి పదిహేను మందితోటి పొత్తుగూడి ఈ ఒక్కొక్కరిది ఒక్కొక్క ఐడియా ఉంటుంది.
చూడండి కెమెరా.
పదహారు మంది ఒకటే ఐడియాతోటి రావాలంటే అది చాలా కష్టం.
ఓకే,
మోడీ సర్కార్ అయితే బాగుంటుంది అని నా అభిప్రాయం.
thank you. మీరేం చెప్తారు?
ఖచ్చితంగా బీజేపీ పదికి పైగా సీట్లు telangana లో సాధిస్తుంది. ఈ telangana లో kcr రాజకీయ నిజాం పరిపాలనను చరమగీతం పాడడానికి బీజేపీ సర్కార్ ఇప్పుడు సిద్ధమైంది. ఖచ్చితంగా బీజేపీ సర్కార్ ఫామ్ అవుతుంది.
ఓకే, telangana లో ఎన్ని సీట్లు గెలుచుకుంటుందని మీరు అనుకుంటున్నారు?
పదికి పైన సీట్లు బీజేపీ సాధిస్తుంది.
ఓకే, kcr సర్కార్ ఇప్పుడు ఎలా ఉంది? పదహారు సీట్లు రావచ్చా, లేకపోతే మోడీ ప్రభుత్వం వస్తే సెంట్రల్లో బాగుంటుందా, రాహుల్ గాంధీ వస్తే బాగుంటుందా?
మోడీ ప్లీజ్, మోడీ రావాలి. సో మరి kcr గారు కూడా telangana లో చాలా వరకు కూడా కష్టపడుతున్నారు, telangana ఆకాంక్షలు నెరవేరుస్తా నెరవేర్చబోతాము, సో పదహారు సీట్లు వస్తాయని చెప్పుకుంటున్నారు. మరి మీరేమంటారు?
అదే ఓన్లీ ఇట్లా వృద్ధుల వాళ్ళకి వాళ్ళకి మంచిగా చేస్తుండు. ఈ ఇప్పుడు నిరుద్యోగులు కానీ గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉన్నారు కదా, వాళ్ళకైతే ఏం యూజ్ లేకుండా అయిపోతుంది. ఇప్పుడు నిరుద్యోగ భృతి పెట్టి కూడా వీళ్ళను సోమరిపోతు లెక్క చేసినట్టే కదా సార్. త్రీ థౌజండ్ వస్తాయని చెప్పేసి వాళ్ళు కూడా ఏం వర్క్ చేయకుండా ఉంటారు కదా.
Yes yes
లేదంటే ఏదో ఒక దాంతోని సెటిల్ కావాలనే ఆలోచన వాళ్ళకు ఉంటుంది. త్రీ థౌజండ్ వాళ్ళే ఫ్రీగా ఇస్తున్నారంటే ఏం చేస్తారు? ఏం చేయలేరు కదా.
yes yes
ఇప్పుడు వృద్ధుల కంటే ఇస్తారు ఓకే, ఎందుకంటే వాళ్ళకి ఏదో ఒక ఆధారం అనేది ఉండాలి కాబట్టి వాళ్ళకి ఇస్తారు, ప్రాబ్లం ఏం లేదు. కానీ వీళ్ళకి ఇచ్చిరంటే మాత్రం అదే అయిపోతాయి కదా సార్.
అతని ఐడియాలజీ చాలా బాగుంది.
ఓకే
స్వచ్ఛ భారత్ అట్లా బాగానే ఇంప్లిమెంట్ చేస్తున్నారు. కానీ మన ఇండియాలో ఎక్కువ శాతం ఎక్కడ చేస్తలేరు. కొన్ని జాగాలలో మెయిన్ మెయిన్ హీరో హీరోయిన్స్ వాళ్ళు వచ్చి షో కోసం, కవరింగ్ కోసం అట్లా చేస్తున్నారు. అంతెందుకు మన కరీంనగర్లో చూడొచ్చు ఎట్లున్నది స్వచ్ఛ భారత్ అనేది.
okay
అతని ప్లాన్స్ ఓకే, కానీ ఇంకా ఇంప్లిమెంట్ చేస్తే ఇంకా మళ్ళీ ఒకసారి వస్తే ఇంకా ఎక్కువ ఐడియా అతని ఐడియాలజీ తోటి, అతని సీనియారిటీ తోటి ఇంకా ఎక్కువ చేయొచ్చు అని అనుకుంటున్నా.
okay
ఇప్పుడున్న ఎంపీ క్యాండిడేట్లలో మెరుగైతే వినోద్ కుమారే కనబడుతుంది. వినోద్ కుమార్ బాగానే పనిచేసిండు. తర్వాత kcr అడ్మినిస్ట్రేషన్ బాగానే ఉన్నది, కానీ కొన్ని విషయాలలో బాగా ఓవర్గా పోతున్నాడు. తర్వాత ఎవరైతే మొదటి నుంచి ఉన్నారో వాళ్ళ సమస్య ఏంది, వాళ్ళ
so మీరు ఒక స్మాల్ వాయిస్ చిన్న
అవి తెలుసుకొని కొంచెం అందరినీ ఆకట్టుకొని పోతే బాగుంటుంది.
ఎస్ సార్, ఏ పార్టీకి జనరల్ సెంట్రల్లో స్టేట్లో ఏ పార్టీ ఉంటే బెటర్ ఉంది? kcr గారు పదహారు సీట్లు ఓకేనా, ఇవ్వచ్చా, ఏమన్నారు మీ voice?
పదహారు సీట్లు అంటే ఇప్పుడు దాని ఓటింగ్ మీద ఆధారపడి ఉంటుంది. పదహారు వస్తాయో పది వస్తాయో ఎవరి చేతులు దాన్ని. Voters will make the perfect decision.
Okay, which which is party your support?
Hundred support is up going to be late on that day will tell.
Okay right.
Right.
K C R अच्छी है और kcr को सपोर्ट देते और मोदी जी को सपोर्ट देते और राहुल जी को
Of course K C R Telangana.
Telangana, right. और सोलह सीट में चाहते हैं ना, सो will achieve.
ये इधर ही
हाँ
यहाँ पे तो ऑफ कोर्स टी आर एस ही आता है।
చెప్పు ఎందుకు?
టీఆర్ఎస్కి సపోర్ట్. ఎందుకంటే మన రాష్ట్ర ఎంపీలు మనకు ఉంటే మన నిధులు మనకు వస్తాయి కాబట్టి, మా అది మన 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 ప్రాంతీయ బలం చూపెట్టుకోవచ్చు కాబట్టి, మన ఎంపీ మనకు ఉంటే మన నిధులు మనకు వస్తాయి కాబట్టి టీఆర్ఎస్ సపోర్ట్ చేస్తాం.
Okay right, thank you. B J P
Bandi Sanjay B J P.
okay
ఇప్పుడు లాస్ట్ లాస్ట్ టైం ఏంటంటే మనం కేసీఆర్కు ఫుల్ మెజార్టీ ఇచ్చినాం. ఈసారి మన భారతదేశ భారతదేశ దృష్టిలో మనం మోడీకి ఫుల్ సపోర్ట్ చేసి ఫుల్ మెజార్టీ ఇవ్వాలి. పదహారు సీట్లు అవసరం లేదు ఇక్కడ kcr గారికి. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ దేశ రక్షణలో అగ్రగామిలో ఉంది.
ఓకే
అందుకోసం మనం మోడీకి సపోర్ట్ చేయాలి, full full majority ఇవ్వాలి.
okay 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 ఓహో.
మళ్ళీ లాస్ట్ టైం అంత మెజార్టీ ఇవ్వాలి మనం.
సో చెప్తున్నారు ఇక్కడ పార్టీలకు అతీతంగానే. సో ఇప్పుడు ఎందుకంటే వ్యక్తిని బట్టి ఈనాడు చాలా వరకు పిల్లల ఇంట్రెస్టే రోజు రోజుకి మారుతుండగా, సో మరి పెద్దలు అన్నీ తెలిసిన వాళ్ళు కూడా వాళ్ళ ఇంట్రెస్ట్ ఏంటది ఒక్క పార్టీకో ఒక వ్యక్తికో అనేది ఉండరు. సో ఇక్కడ ప్రతి ఒక్కరు ఏంటంటే అభివృద్ధి చేస్తున్న వాళ్ళు కావచ్చు, సెంట్రల్లో కావచ్చు, స్టేట్లో కావచ్చు, వాళ్ళకు మాత్రమే వాళ్ళు ఓటు వేయడానికి వాళ్ళు ఇంట్రెస్ట్గా చూపుతున్నారు. ఎస్పెషల్లీ మోడీ అనేది చాలా ఇప్పుడు ఈనాడు పబ్లిక్లో ఇట్లా నానుతున్న పేరు. సో మోడీ గారి యొక్క చరిష్మా కావచ్చు, మోడీ గారు తీసుకుంటున్న నిర్ణయాలు కావచ్చు, మోడీ గారి యొక్క ప్రపంచ దేశాలు ఈనాడు భారతదేశానికి ఇచ్చి ఇస్తున్న ఒక వాళ్ళు ఇస్తున్న ఇంపార్టెన్స్ కావచ్చు. సో దాని విషయంలో వీళ్ళందరూ కూడా మోడీ గారికి అట్రాక్ట్ అయ్యారు. సో ఈనాడు మోడీ గారికి ఓటేస్తానని వాళ్ళ ఇంటెన్షన్లో చెప్తున్నారు. సో మరికొంతమంది వాయిస్ వాళ్ళ ఇంట్రెస్ట్లో ఏముందనేది మనం తెలుసుకుందాం. Let's we go.